మన్ను నీ దాసుడైన నాకు ఇప్పించకూడదా? నా యజమానుడు మ్రొక్కుటకు రిమ్మోను గుడిలో చొచ్చి నా చేతి మీద ఆనుకొనినప్పుడు నేను రిమ్మోను గుడిలో నమస్కారము చేసిన ఎడల రిమ్మోను గుడిలో నేను నమస్కారము చేసిన సంగతిని గూర్చి యెహోవా నీ దాసుడనైన నన్ను క్షమించును గాక అని నయమానును చెప్పగా ఎలీషా నెమ్మది కలిగి పొమ్మని అతనికి సెలవిచ్చెను.
హల్లెలూయా. ఈ చేసినటువంటి ప్రతిదీ అక్కడ ఒప్పుకుంటున్నాడు. ఈ గుళ్ళకి గోపురాలకి వెళ్ళింది ప్రతిదీ ఒప్పుకుంటున్నాడు. అప్పుడు ఏమన్నాడు తెలుసా? ఎలీషా ఒకటే మాట అన్నాడు, నెమ్మదిగా వెళ్ళిపో. హల్లెలూయా. నెమ్మదిగా ఆ ఒక మాట అన్నాడు ఆయన.
వెళ్ళు.
ఒక మాట అన్నాడు, వెళ్ళాడు. కానీ ఇంకొకడు ఉన్నాడు వెనకాల, ఆయన గురించి మీకు చెప్పబోతున్నాను. హల్లెలూయా. చూడండి.
అతడు ఎలీషా యొద్ద నుండి వెళ్ళి కొంత దూరము సాగిపోయెను.
వెళ్ళి పోయాను, కొంత దూరం వెళ్ళిపోయాడు. ఎంత దూరం వెళ్ళిపోయాడు?
కొంత దూరం.
వెళ్ళిపోయాడు.
అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడను గెహాజీ సిరియానుడైన ఈ నయమానును తీసుకొని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనసు లేకపోయెను గాని యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకొని పోయి అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనాను తీసుకొందుననుకొని నయమానును కలుసుకొనుటకై పోవుచుండగా నయమానును తన వెనుక నుండి పరుగున వచ్చుచున్న వానిని చూచి తన రథము మీద నుండి దిగి వానిని ఎదుర్కొని క్షేమమా అని అడిగాను.
అంతటా వచ్చి గాని చూచి దిగి అడిగాను.
అతడు క్షేమమే అని చెప్పి నా యజమానుడు నా చేత వర్తమానము పంపి ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యవనులు ఎఫ్రాయిమును మన్యము నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరి గనుక నీవు వారి కొరకు 2 మనుగుల వెండియు 2 దుస్తుల బట్టలను దయచేయమని సెలవిచ్చుచున్నాడనెను.
చెప్పి వచ్చిరి. హల్లెలూయా. ఇక్కడ ఆగండి, రెండు నుంచి చదువుకుందాం. ఇక్కడ ఏం జరిగిందంటే ఈయన కొంత దూరం వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే ఎలీషా ఖచ్చితంగా చెప్పేశాడో, నీకు నీ ధనం కానీ డబ్బు కానీ నాకు వద్దు, నన్ను పోషించే దేవుడు నాకున్నాడు అని చెప్పి రథాన్ని గుర్రాలు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఆయన దగ్గర గెహాజీ అనేటువంటి ఒక ఆయన పనిచేస్తాడు. ఎవరి దగ్గర? ఎలీషా అనే దైవజనుడి దగ్గర గెహాజీ అంటే గెహాజీ పరిచారకుడు అనమాట.
ఎలీషా దగ్గర గెహాజీ తన శిష్యుడు. హల్లెలూయా.
గెహాజీ ఏం చేస్తాడు? ఆ సేవకుడి దగ్గర పరిచారకుడు.
పరిచారకుడు.
గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు పరిచారకుల గురించి నేను మాట్లాడబోతా ఉన్నాను, పరిచర్య చేసే వారి కొరకు మాట్లాడబోతా ఉన్నాను. ఈ పరిచారకుడు ఎంబడే ఏం చేశాడో తెలుసా? పరిగెడతా ఉన్నాడు. దేని కాసి? డబ్బు కాసి.
నయమాను తెచ్చిన డబ్బు కాదు.
డబ్బు కాసి పరిగెడతా ఉన్నాడు, పరిగెడతా ఉన్నాడు, పరిగెడతా ఉన్నాడు. పరిగెడుతూ పరిగెడుతూ ఉంటే ఈ నయమాను కొంత దూరంలో చూసి, అమ్మో నా కొరకు పరిగెత్తుతూ వస్తున్నాడు అని చెప్పి గబగబా రథం దిగేసి అక్కడ చూసి, అయ్యా ఏమి ఎంతగా పరిగెత్తుకొని వస్తున్నావు అని అడిగాడు అన్నమాట.
రథం దిగి
అప్పుడు అక్కడ ఏమని రాయబడింది చూడండి ఒకసారి.
అతడు క్షేమమేనా అని
కలుసుకొని ఏదైనాను తీసుకుందనుకొని నయమాను కలుసుకున్నట్టు పోచుండగా నయమాను తన వెనుక నుండి పరిగెత్తుకొని వచ్చుచున్న వారిని చూచి తన రథం మీద నుండి దిగి వాడిని ఎదుర్కొని క్షేమమేనా?
వానిని చూచి తన రథము మీద నుండి దిగి వానిని ఎదుర్కొని క్షేమమా అని అడిగాను.
అతడు క్షేమమే అని చెప్పి నా యజమాను నా చేత వర్తమానం పంపెను. చూడండి, లేని చెప్తున్నాడు. ఎవరు? గెహాజీ లేనిది చెప్తున్నాడు ఇక్కడ 22వ వచనం.
గెహాజీ.
నా యజమానుడు, నా యజమానుడు అంటే ఎవరు?
నయమాను.
ఎలీషా. నా యజమానుడు నా చేత వర్తమానం పంపెను.
చేత వర్తమానం ప్రవక్తల శిష్యులలో
ఆగండి, ఆగండి, ఆగండి. నా యజమానుడు నా చేత వర్తమానం పంపాడు.
నా చేత
అక్కడ ఒక తప్పు మాటలు మాట్లాడేశాడు. ఏ మాటలు మాట్లాడాడంటే ఆయన పంపిలే, ఈయన ఖచ్చితంగా చెప్పేశాడు, నాకు డబ్బు వద్దు, ధనం వద్దు, ఏమీ వద్దు అని చెప్పేస్తే ఆవిడికి ఈయనేమనుకున్నాడు, డబ్బు వెనకాల పరిగెత్తాడు.
పంపిలే. నేను
గెహాజీ ఆశపడి డబ్బు వెనకాల పరిగెత్తాడు. అంత డబ్బు చూసేసరికి ఆశ పుట్టేసింది మనోడికి. ఆశ పుట్టేసి దాని వెనకాల పరిగెత్తాడు. మొత్తానికి కలుసుకున్నాడు. ఆయన క్షేమమేనా అని అడిగాడు. క్షేమమే అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఈయన ఏమన్నాడు తెలుసా?
నా యజమానుడు నా చేత వర్తమానం.
నా యజమానుడు. మీరు పరిచర్య చేసి మీరు ఎలాగుండాలో తెలుసా? నేను చెప్పలేనిది ఏది మీరు చెప్పకూడదు, గుర్తుపెట్టుకోండి.
హల్లెలూయా.
పరిచయం చేసే మీరు నా సేవకుడు ఇలా చెప్పాడని కానీ, నా సేవకుడు అలా చెప్పాడని కానీ, నా సేవకుడు ఇది చెప్పాడని కానీ, నా సేవకుడు అది చెప్పాడని కానీ లేనిపోని మాటలు మాట్లాడితే ఈ గెహాజీకి ఏ పరిస్థితి వచ్చింది అదే పరిస్థితి వస్తుంది. నీ సేవకుడు ఏది చెప్పాడు అది ఖచ్చితంగా చెప్పు. లేనిపోని మాటలు మాత్రం సేవకుడు పట్ల అనొద్దు, గుర్తుపెట్టుకో. లేనిపోని మాటలు మాట్లాడొద్దు సేవకుల పట్ల. నీ సేవకుడు ఉన్నది ఉన్నట్టు బోధిస్తే అదే చెప్పు, ఏదని చెప్పాలనుకుంటే, లేదా కాము గొల్లపో. కానీ ఇక్కడ గెహాజీ ఏం చెప్తున్నాడు తెలుసా? నా సేవకుడు నన్ను పంపించాడు, పంపించాడు.
నా చేత వర్తమానం. ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యవ్వనులు ఎఫ్రాయిము మన్యము నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరి గనుక
మన్యం నుండి చూడండి, ఇదొక అబద్ధం. ప్రవక్తల శిష్యుల్లో ఇద్దరు యవనులు నా దగ్గరికి వచ్చారు అని మళ్ళీ అబద్ధం ఆడాడు. వచ్చిరి గనుక నీవు వారి కొరకు 2 మనుగుల వెండియు 2 దుస్తుల బట్టలను దయచేయమని సెలవిచ్చు.
నీవు వారి కొరకు రెండు దుస్తుల బట్టలను దయచేయమని సెలవిచ్చుచున్నాడు.
ఇక్కడ అబద్ధం ఆడి మొదట నా దైవజనుడు పంపించాడని చెప్పాడు. రెండోది ప్రవక్త శిష్యులు ఏం చేశారు?
ఇప్పుడు వచ్చారు రెండు మనుగులు రెండు దుస్తులు.
వచ్చారు, వారి కొరకు 2 మనుగులు వెండియు 2 జతల దుస్తులు నాకు ఇప్పించమని అడిగాడు అన్నమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ అబద్ధం బట్టి తనకి ఏమైంది చూడండి ఒకసారి.
అందుకు నయమాను, నీకు అనుకూలమైతే రెట్టింపు వెండి తీసుకొనుమని బతిమాలి రెండు సంచులలో 4 మనుగుల వెండి కట్టి రెండు దుస్తులు బట్టలనిచ్చి తన పనివారితో ఇద్దరిని మీద వాటిని వేయగా వారు గెహాజీ ముందర వాటిని తీసుకొని పోయిరి.
అందుకు నయమాను కట్టి 2 దుస్తులు బట్టలన్నీ తన పనివారుల ఇద్దరి మీద వాటిని వేయగా అక్కడ చూసారా, ఎప్పుడైతే ఈయన ఎక్కడ పరిచర్య చేస్తున్నాడని తెలుసు ఆయనకి, నయమానికి ఈ యొక్క ఎలీషా దగ్గర పరిచర్య చేస్తున్నాడనే సంగతి, గెహజీ పరిచర్య చేస్తున్నాడనే సంగతి ఎవరు తెలుసు తెలుసా? నయమానికి తెలుసు. కాబట్టి ఇప్పుడు నేనున్నాను, నా వెనకాల ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళా పలానా సంఘం, పలానా సేవకుడు వచ్చాడు, పలానా సంఘం వస్తుంది అని చెప్తారు. మిమ్మల్ని చూసి పలానా సేవకుడు పిల్లలు వీళ్ళు అని చెప్తారు. చెప్పినప్పుడు నువ్వే విధంగా ఉండాలంటే నమ్మకంగా ఉండాలి. ఒకవేళ వాళ్ళు ఏదైనా అడిగారు అనుకో, అవును మీ పరిచర్య ఎలా ఉంటుంది, నీకు మీ పరిచర్య ఎలా జరుగుతుంది అని చెప్పినప్పుడు ఎలాగుండాలి తెలుసా? మాటలు కూడా సున్నైనను పొల్లైనను పోకూడదు. మా సేవకుడు చెప్తాడు కానండి అయ్యగారు ఏది జరగదు, ఏది ఎందుకు లేనిపోని మాటలు చెప్పాలి.
జరగదు.
కొన్నిసార్లు ఏ నిచ్చెన ఎక్కేస్తారు సేవకుల్ని, కొన్నిసార్లు అన్నీ చెప్పేస్తాడు అయ్యగారు, ఉన్నది అన్నీ చెప్పేస్తాడు. అది కూడా చెప్పకూడదు. ఉన్నది ఉన్నట్టు చెప్పు, ఉన్నది ఉన్నట్టు చెప్పు, అంతే తప్ప వేరే చెప్పకో. నాకు అది జరుగుతుంది, నాకు ఎలా జరుగుతుంది, మీకు దేవుడు మిరాకిల్ చేసినప్పుడు కూడా ఉన్నది ఉన్నట్టుగా చెప్పు. స్వస్థ వచ్చిందా స్వస్థ వచ్చింది, రాలేదా రాలేదు, ఎగ్జాక్ట్లీ ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. పరిచర్య చేసి మీరు అంతా కూడా హల్లెలూయా.
హల్లెలూయా.
పరిచర్య చేసి వాళ్ళు ఎలా ఉండాలి తెలుసా? ఇది కలిగి ఉండాలి, ఇది కలిగి ఉండాలి, ఈ నమ్మకం కలిగి ఉండాలి, ఈ ఓర్పు కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి పరిచర్య చేసి మీరు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు అంటే, అందుకు నయమాను అంటున్నాడు, రెండేంటయ్యా 4 మనుగులు తీసుకో. ఎందుకు? ఎలీషాని దైవజనుని చూస్తున్నాడు ఆయన. చూసారా? నిన్ను చూడరు, నిన్ను చూడరు, నీ భక్తిని చూడరు, నిన్ను పెంచిన తల్లిదండ్రులు చూస్తారు. నీలో నీ కుమారుడు బ్రతికున్నాడంటే, నీ కుమారుడు ఒక జాబ్ తెచ్చుకున్నాడంటే నీకు కాదు పేరు, నీ తల్లిదండ్రులకు వస్తుంది పేరు. అలాగే ఈ నయమాను ఎవరిని చూస్తున్నాడు తెలుసా? అక్కడ తీసుకుంటున్న గెహజీని చూడట్లే, ఆయన్ని వెంబడించిన ఎలీషాని చూస్తున్నాడు.
ఎలీషా.
ఎలీషా ఎటువంటి దైవజనుడో తెలుసు కదా, ఎటువంటి దైవజనుడు విన్నాడు కదా, ఎటువంటి దైవజనుడు కల్లారా చూశాడు కదా, ఈ దైవజనుడు చెప్పింది కరెక్ట్ అయి ఉంటుందని చెప్పేసి ఈయన మోసపోయి ఈయన కూడా ఏం చేశాడు? ఇచ్చేశాడు. ఇచ్చిన తర్వాత ఏమైంది చూడక,
మెట్ల దగ్గరకు వారు రాగానే వారి యొద్ద నుండి గెహాజీ వాటిని తీసుకొని ఇంటిలో దాచి వారికి సెలవీయగా వారు వెళ్ళిపోయిరి.
రాగానే తీసుకొని దాచి
అతడు లోపలికి పోయి తన యజమానుని ముందర నిలువగా ఎలీషా వానిని చూచి, గెహాజీ నీవెచ్చటి నుండి వచ్చితివని అడిగినందుకు వాడు, నీ దాసుడనైన నేను ఎచ్చటికి పోలేదనెను.
పోయి నిలవగా చూచి గెహాజీ అనను.
అంతటా ఎలీషా వానితో, ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా?
ఎలీషా దిగి హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఇక్కడ ఒక మంచి మాట మాట్లాడాడు.
గేహజీ ఎక్కడికి వెళ్ళావు? ఎవరు అడిగారు? ఎలీషాని దైవజనుడు అడిగాడు. ఇది జరిగిపోయింది. ఈ డబ్బు తీసుకున్నాడు, తీసుకొని తీసుకొని తిన్నగా ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. వాళ్ళ ఇంటికి మూట కట్టాడు, ఇంటికాడ దాచిపెట్టుకున్నాడు. దాచిపెట్టుకుని నాకు ఏమీ తెలియదు అన్నట్టు వచ్చి ఎలీషా దగ్గర ఇలా నిలబడ్డాడు. ఇలాగా నిలబడ్డాడు. నిలబడంగానే తెలీదా ఎలీషాకి? మీరు ఏం చేస్తున్నారు నాకు తెలీదా? మీరు చెప్పకపోయినా నాకు తెలీదా? మీరు ఎలా జీవిస్తున్నారో నాకు తెలీదా? ఎవరు ఏ సమస్యలు ఉన్నారో నాకు తెలీదా? ఎవరు ఏ బాధలు ఉన్నారో నాకు తెలీదా? అందుకే కొన్ని కొన్ని మాట్లాడుతుంటే మీరు అవాక్ అయిపోతుంటారు, గమనించండి. ఎప్పుడైనా అన్నీ తెలుసు నాకు, ఎందుకంటే నాకు బయలుపరిచిన ప్రభు నాకు బయలుపరుస్తాడు. హల్లెలూయా. అలాగా ఈ దైవజనుడైనటువంటి ఎలీషా, ఇంత గొప్ప కార్యం చేసిన ఎలీషా అంటుండే గేహాజీని పిలిచి, గేహాజీ నువ్వు ఎక్కడికి వెళ్ళావు, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు అని అడిగితే ఏం చెప్తున్నాడు ఇక్కడ సమాధానం?
నుండి వచ్చితివి? నీ దాసుడనైన నేను ఎచ్చటికి పోలేదని.
నేను చూసారా, ఇది ఒక అబద్ధం. తమ్ముడు ఎక్కడికి వెళ్ళావు ఇప్పుడు దాకా అంటే, ఎక్కడికి వెళ్ళావంటే విమానం మీద ఎక్కానన్నయ్య, తర్వాత ట్రైన్ ఎక్కానన్నయ్య, తర్వాత లాస్ట్ బస్సు ఎక్కాను, కింద ఆటో ఉందా ఆటో ఎక్కానని. డైరెక్ట్ ఆటో ఎక్కానని చెప్పొచ్చు కదా, ఎందుకు ఇన్ని అబద్ధాలు చెప్పడం? కొంతమంది అబద్ధం మీద అబద్ధం అబద్ధం, అది నిజమయ్యేంత వరకు కూడా ఏం చేస్తారు, ముడి పెడతానే ఉంటారు, చుడతనే ఉంటారు, అబద్ధం మీద అబద్ధం, అబద్ధం మీద అబద్ధం. చూడండి, బాంబు లోపల వేసిన మందు ఎంత కొద్దే ఉంటుంది, దాని ఉరి చుట్టూ ఇంత కాగితాలు గిత్త ఇంత బాంబు చేస్తారు. బాంబు చిన్నదే, మందు ఎంత కొద్దే, కానీ ఉరి చుట్టూ ఏం చుడతారు? కాగితాలు చుడతారు, విపరీతమైన కాగితాలు చుడతారు. దానివల్ల సౌండ్ వస్తుంది. అర్థమవుతుందా? బయటని పడాయి లోన పడాయి అంటారు దీన్ని. అబద్ధం మీద అబద్ధం, అబద్ధం మీద అబద్ధం, అబద్ధం మీద అబద్ధం చుడతా ఉంటావు, అది జరిగిపోద్ది. ఏదో రోజు నీ పసక్కని గాలి తీసేస్తుంది. అబద్ధం ఏం చేస్తుంది? ఏదో ఒక రోజు అబద్ధాలు ఎందుకు ఆడటం? అబద్ధానికి జనకుడు సాతాను, గుర్తుపెట్టుకో. అబద్ధం ఆడొద్దు పేకపోయినా. హల్లెలూయా. ఎక్కడ ఉన్నావు అంటే అన్నా పలానా దగ్గర ఉన్నా. తమ్ముడు ఎక్కడ ఉన్నావు? పలానా దగ్గర ఉన్నా, అంతే, that's all. ఇక దానికి వేరే విధంగా నువ్వు సమాధానం చెప్పావు, నీ ప్రభు నిన్ను చూస్తున్నాడు, గుర్తుపెట్టుకో. హల్లెలూయా. ఈ గేహజీ అంటున్నాడు, నేను ఎక్కడికి పోలేదు. అప్పుడు అంటున్నాడు గేహజీతోని, గేహజీ నా మనసు నీకు రాలేదు.
అంతటా
ఏదో అనుకుంటున్నాడు గేహజీ, గేహజీ నాకు ఎలీషా ఏం చూడలేదులే. చాలా మంది అనుకుంటారు నా పాస్టర్ గారు మమ్మల్ని ఏం చూడలేదులే, నేను ఎలా పోయినా పర్లేదు, నేను ఎలా తిరిగినా పర్లేదు, నేను ఎలా తిన్నా పర్లేదు, ఎలా ఉన్నా పర్లేదు అనుకుంటామేమో. అందుకే నేను లైన్లో పెట్టడానికి వచ్చాడు దేవుడు. హల్లెలూయా. నిన్ను లైన్లో పెట్టడానికి వచ్చాడు, నిన్ను మనసులో నిలబెట్టడానికి వచ్చాడు, నిన్ను సరి చేయడానికి వచ్చాడు. నిన్ను ఈ స్థలంలోకి ఎందుకు నడిపిస్తున్నాడు అంటే నిన్ను సరి చేయడం కోసం వచ్చాడు. హల్లెలూయా. ఈ గేహజీతో అంటుంటే గేహజీ అంటున్నాడు, అవాక్ అయిపోయాడు. మరి ఉన్నది ఉన్నాడు చెప్తుంటే అవాక్ అయిపోడా?
మనసు నీకు.
హల్లెలూయా. ఏం జరిగింది తెలుసండి? ఇంకా అక్కడ లాస్ట్ వరకు చదివినాను ఒకసారి.
ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్ల తోటను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా?
సమయమా?
కాబట్టి నయమానునకు కలిగిన కుష్టి నీకును నీ సంతతికి సర్వకాలము అంటియుండునని చెప్పగా, వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటకు వెళ్ళెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, నేను ఏం చేస్తున్నాను, నువ్వేం చేయాలనుకుని వచ్చావు, నన్ను వెంబడించడానికి వచ్చినావు మనిషివి, నువ్వేం చేయాలి? నేను ఏది చేస్తున్నానో అది మాత్రం నువ్వు చూడాలి. ఇక్కడికి వచ్చి నువ్వు ఫోన్ గెలుపుకోవడం మీరు చేసుకోండి, ప్రార్థన మీరు చేసుకోండి, ఫోన్ గెలుపుకోవడం వెనకాల పరిచయం చేయడానికి వచ్చి నీ పని ఏంటి తెలుసా? అక్కడ దయ్యాలు విడుదల పొందుతుంటే ఇక్కడ నువ్వు ప్రార్థన చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ దయ్యాలు విడుదల పొందుతుంటే నువ్వు వెనకాల స్తుతులు చెల్లించాలి.
హల్లెలూయా.
ఇక్కడ దయ్యాలు విడుదల పొందుతుంటే మీరు నమ్ముతారు నమ్మరు, మా ఆత్మీయత అంటే దయ్యాలు వదలగొడుతుంటే గంటల కొద్ది మోకాల మీద ఉండి ప్రార్థన చేసి ఉన్నాండి. ఆమేన్ అనేది అక్కడ రాత్రి 1 గంట అయితే తెలియదు, 2 గంటలు అయితే తెలియదు. అదే చేసేవాడిని నేను, అదే పరిచర్య అంటే. కానీ గెహాజీ ఏం చేసాడు తెలుసా? గరగప పరిగెత్తిపోయి ధనాన్ని తెచ్చుకున్నాడు, ఇంట్లో పెట్టుకున్నాడు, నాకేం తెలియదు అని కూర్చున్నాడు. అప్పుడు చెప్పేశాడు నిజం, నువ్వు ఎలా పరిగెత్తావు, నీ ధనం తెచ్చుకున్నావు, మోసపోయావు, కాబట్టి ఆ ఎలీషాకు పోయిన కుష్ఠరోగం నీకు వచ్చేస్తుంది కాక అన్నాడు.
ఆమేన్.
ఆ ఎలీషాకు పోయిన కుష్ఠరోగం నీకే కాదు, నీ సంతతికి, అంటే నీ కుటుంబానికి ఎంత శాపం వచ్చి పడిపోయింది.
నీ కుటుంబానికి, సంతతి వారికి కూడా,
ధనం వల్ల కోల్పోవాల్సింది కోల్పోయాడు. అందుకే ధనాన్ని ప్రేమించొద్దు.
సంతతికిని సర్వకాలం.
రేపు ఏం జరగబోతుందో అసలు ఆలోచించొద్దు. రేపు దినం గురించి నువ్వు ఆలోచించకు అసలు. కొంతమంది అంటారు, మా పిల్లడు ఎదగాలి కదండి, మరి ఆడికి ఏదైనా రావాలి కదండి. అక్క కాదు తలదించుకోకు, పైకి ఎత్తు. ఆడికి ఏదైనా తెలియాలి కదండి, మరి మా ఏదో మరి పిల్లలు సంపాదించాలి కదా, ఎల్ఐసీలని పాలసీలని అన్నీ కట్టడం మంచిదే, కట్టుకోండి, తప్పు అంటలేదు నేను. కానీ రేపు ఏం జరుగుతుంది నీకు తెలుసా?
తెలియదు.
రేపేం సంభవిస్తుందో నీకు తెలుసా? ఏ రేపు బ్రతికేద్దాం అనుకుంటున్నావేమో, రేపు హ్యాపీగా ఉంటాను అనుకుంటున్నావేమో, రేపు సుఖంగా ఉంటాను అనుకుంటున్నావేమో, రేపుడు దినం ఏం జరుగుతుందో నీకు తెలియదు. అందుకే ఆ దేవుడు బైబిల్ స్పష్టంగా రాసించాడు ఏంటో తెలుసా? రేపు దినం గురించి చింతపడకుడి, ఆలోచించకుడి.
ఆలోచించ.
అందుకే ఏనాడి బతుకు ఆనాడు తెలుసు. ఈరోజు 100 రూపాయలు తెచ్చుకున్నావా, శుభ్రంగా ఏ అప్పు సమస్య లేకపోతే ఏం చేయాలి తెలుసా? నీవు, నీ భార్య, నీ పిల్లలు ఒక దగ్గర కూర్చొని చక్కగా భోంచేసి సరదా కాసేపు కూర్చొని మాట్లాడుకొని హ్యాపీ పడుకో. దానికి ఉన్నంత మనశ్శాంతి ఏముండదు. కోట్లు ఉన్నోడికి ఆ మనశ్శాంతి ఉండదండి, కోట్లు ఉన్నోడికి ఆ మనశ్శాంతి ఉండదు. మరి నీకు నాకు దేవుడు ఎందుకు ఇచ్చాడు అనుకున్నావు? ఎంత ఇస్తే దాంతో తృప్తి పొందు. 10 రూపాయలు ఉన్నా సరే నువ్వు తృప్తిగా ఉండాలి, జోబులో 1000 రూపాయలు ఉన్న తృప్తిగా ఉండాలి. అప్పుడు నిన్ను చూస్తాడు, నీ జీవితాన్ని చూస్తాడు దేవుడు. హల్లెలూయా.
కానీ ఇది చాలా మందికి శాతం రేపు ఏం చేయాలో, నా కొడుకు ఎదిగేటప్పుడు ముందే దాచేస్తారు. ఎప్పుడు ఇలాగ ఆడపిల్ల పుట్టంగానే చాలా మంది ఏం చేస్తారు, 5 లక్షలు చెల్లి, 5 లక్షలు బ్యాంకులో నీకు మొగోళ్ళు ఇచ్చాడు దేవుని స్తోత్రం. 5 లక్షలు బ్యాంకులో వేసేస్తారు ముందు. ఎందుకు? ఎదిగినప్పటికీ ఈ 5 10 అయిపోద్ది. ఈ 5 నువ్వు ఉంటావు అప్పుడు దాకా ఏసు రక్తమే జయం. మీరు కష్టపడి పోగేసి సంపాదించిన ప్రతి రక్తపు చుక్క నేల మీద వణికించి కష్టపడి సంపాదిస్తావు, కానీ దాన్ని తినే దొంగలు ఎంతో మంది ఉంటారు, గుర్తుపెట్టుకో. కష్టపడతావు, శ్రమ పడతావు, నీ కష్టార్జితాన్ని అంతా నేల మీద పోస్తావు, కానీ దాన్ని తినే దొంగలు ఎంతో మంది ఉన్నారు. అందుకే నా బ్యాంకులో రూపాయి ఉండదు, ఎప్పుడు ఉండదు, ఎప్పుడు మైనస్ బ్యాలెన్సే. ఈ అమ్మాయిలు, ఆ అమ్మాయిలు, ఈ అమ్మాయిలు అన్నీ పోతాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
మొత్తం కట్టింగే, మొత్తం కట్టింగే, ఒక రూపాయి ఉండదు. కానీ ఎలాగెత్తడో తెలియదండి దేవుడు అద్భుతం కార్యం జరిగింది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరి దగ్గర నీ సేవకు వచ్చింది మొదలు విశ్వాసం ఉన్నప్పుడే నాకు ఇది ఇవ్వండి అయ్యా, నాకు ఎంత ఇవ్వండి అయితే నేను ప్రార్థన చేస్తాను అని ఏనాడు నా చేచాప అడగడం తెలియదు. నా లైఫ్లో కూడా అడగడం చేత కాదు నాకు. ఎందుకంటే నన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు.
నమ్మదగిన
హల్లెలూయా.
హల్లెలూయా.
నన్ను పోషిస్తున్న దేవుడు మిమ్మల్ని పోషించలేడా?
పోషిస్తాడు.
కానీ గేహజీ దేని కొరకు ఆశపడ్డాడు?
డబ్బు కోసం.
మరి దేని కొరకు ఆశపడ్డాడు?
డబ్బు.
డబ్బు, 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 డబ్బు అనేవాడికి ఎక్కువ జబ్బులు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా.
హల్లెలూయా.
ఏంటి వైట్ అండ్ వైట్ వేసేస్తే వాడికి ఏం లేదనుకుంటాను నేను. వైట్ అండ్ వైట్ వేసిస్తే ఏం లేదనుకుంటానా? ఆడి ఎమ్మెల్యే, ఎంపీ ఏదైనా కావచ్చు, పెద్ద జాబ్ అయినా కావచ్చు, ఆడికి ఎక్కువ ఏముంటుందో తెలుసా? షుగరు, బీపీ, ఈ రెండు ఎక్కడ తీసుకుపోతుంది తెలుసా?
మరణానికి.
అనుకోకుండా మరణాన్ని తీసుకుపోతుంది. ఇది చాలా డేంజరస్, కరోనా కంటే డేంజరస్. బీపీ ఎక్కువైందానికి ఇలా తిరిగిపోతారు ఒకేసారి, ఇలా ఇంద్ర స్టెప్పే, అర్థమవుతుందా? బీపీ ఎక్కువైపోతే ఏమైపోతే ఇలా తిరిగిపోతాడు. షుగర్ ఎక్కువైపోతే చిన్న కాలుకి రొగ్గ తగలేయండి, కాలు తీసేయాలి. ఇది చాలా జబ్బులండి, డబ్బున్నోడికి జబ్బు వస్తుంది ఎప్పుడైనా. అందుకే చెప్తున్నానమ్మా, ఏదైనా సంపాదించుకొని కాలు పోగు పెట్టుకొని, ఇక్కడ మన వాళ్ళు అలాంటి వాళ్ళు ఎవరు లేరు, కానీ ఏనాటి బెత్తం
ఆరాటే.
అక్క దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు.
ఆమేన్.
హల్లెలూయా. అర్థమవుతుందా? మనం సంపాదించుకొని పోగు పెట్టుకోవడానికి రేపటి దినం గురించి ఆలోచించుకున్నాం కాదు. అలాగని సంపాదించుకొని వద్దని చెప్పలేదు. పాస్టర్ గారు ఎలా చెప్తాను రేటి రివర్స్ అనుకోకండి. ఏసు రక్తమే జయం. రేపు దినం నీది కాదని చెప్తున్నా, రేపు రోజు నీది కాదని చెప్తున్నా. గేహజీకి ఏం చేస్తుంది? డబ్బు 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 అంతే అడిగి డబ్బు కోసం పరిగెత్తాడు పరిగెత్తాడు పరిగెత్తాడు.
జబ్బు వచ్చింది.
ఇప్పుడు పరిగెట్టమను జబ్బు వచ్చింది, జబ్బు వచ్చి పడిపోయాడు. ఆయనకు ఒకడికే కాదు ఆ శాపము,
ఫ్యామిలీ.
కుటుంబానికి
ఫ్యామిలీకి వెళ్ళిపోయింది అంతే.
అందుకే దయచేసి చెండు చేతులు దేవుడిని చెప్తున్నాను, అబద్ధాలు ఎటువంటి పరిస్థితులు ఆడొద్దు. ఉన్నదే ఉన్నట్టు చెప్పు, లేనిది ఎక్కడ కూడా డప్పు కొట్టొద్దు, డప్పు ఎక్కడ కొట్టొద్దు. నీకు చేతనైతే ప్రభు గురించి పొగుడు, ప్రభుని హెచ్చించు, ప్రభు నామను మహింపరచు. నా ప్రభు నా కొరకు చనిపోయాడు, నా ప్రభు నా కొరకు ప్రాణం పెట్టాడు, నా ప్రభు నా కొరకు రక్తాన్ని చిందించాడు. గా ప్రభు నేను ఈజీగా నీకు పరిచయం చేస్తాను, పరిచయం చేసుకో, రా ప్రభు దగ్గరికి, రా మా మందిరానికి అని చెప్పు తప్ప, అంతేగాని అది ఎక్కడ అన్యుల దగ్గరికి వెళ్ళి చెప్పండి, చర్చికి వెళ్ళ దగ్గరికి కాదు, అన్యుల దగ్గరికి వెళ్ళి చెప్పండి. హల్లెలూయా. అలా చెబితే ఆశీర్వాదం ఉంటుంది, నీ ద్వారా కొన్ని ఆత్మలు రక్షింపబడతాయి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంతేగాని డబ్బు అంట మాత్రం పరిగెట్టొద్దు. డబ్బు అంట రేపు ఏం జరుగుతుందో నీకు తెలీదు, రేపు ఏం సంభవిస్తుందో నీకు తెలియదు బిడ్డా. ఇదే చెప్తున్నాడు, రేపు ఏం జరుగుతుందో నీకు తెలియనప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? నా ప్రభు నాకు ఈ రోజుకి ఎంత ఇచ్చాడా చాలు. నేను ఆటో తోలుకున్నప్పుడు ఒక టార్గెట్ పెట్టుకునేవాడు, నాకు తెలియదు అప్పుడు. విజయవాడలో అన్నయ్యతో చెప్పాను, రోజు 2000. ఆ 2000 దేనికి అనుకున్నా? మొత్తం గ్యాస్కి అద్దెకి పోగా 2000 నాకు ఆడ ఉంటే 1000 రూపాయలు బారుకి, నిజం చెప్తున్నా, 1000 రూపాయలు బారుకి, 200 టిఫిన్కి, కొన్ని 800 ఎవరైనా అడిగితే ఇవ్వడానికి, లేదా మా మేనత్తాలు అడిగారు అప్పుడప్పుడు వాళ్ళకి ఇచ్చేవాడు. మళ్ళీ అందులో కూడా నాకు ఒకవేళ ఏదైనా తాగాలనిపిస్తే అందులో తీసేసుకునేవాడిని. ఇలా టార్గెట్ పెట్టుకునేవాడిని. ఆ తర్వాత ప్రభు నమ్ముకున్న తర్వాత సర్వీస్ ఉండేది కాదు. ఆ తర్వాత నేను అనుకున్న, ప్రభువా నేను పలానా దగ్గరికి వెళ్తున్నాను, సర్వీస్ కృప చూపు అంటే, ఆ రోజు నేను ఎంత కావాలని అయితే మనసులో ముందు అనుకుని వెళ్ళాను అంత ఇచ్చేవాడు దేవుడు. అందుకే అప్పటి నుంచే దాని దేవుడి మీద ఆధారపడడం మొదలెట్టాను. ప్రభు నాకు ఇంత ఇచ్చో చాలు, నాకు ఇంత ఇచ్చో చాలు, నాకు ఎంత ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇస్తున్నావు, నాకు చాలు. అంతేగాని దేవుడు మనకి స్వస్థత వరాలు ఇచ్చాడు, కృపావరాలు ఇచ్చాడు, దీన్ని ఏం చేయాలి, వ్యాపారం చేయాలి, దీన్ని అలా చేయాలనుకుంటే నువ్వే నష్టపోతావు, నువ్వే పడిపోతావు. ఎప్పుడు ఎల్లకాలం ఒకేలాగా ఉండవు, అవునా కాదా? హల్లెలూయా. అందుకే గెహజీకి ఆ ధనం వెంట పరిగెట్టడం వల్ల గెహజీ నష్టపోయాడు, లాసిపోయాడు, నాశపోయాడు. అందుకే కొంతమంది ఈ విషయం చెప్పి ముగించేస్తున్నాను, కొంతమంది కష్టపడతారు, కోట్లు కూడబెడతారు, కొంతమంది బంగారం కూడబెడతారు. చాలామంది చెల్లి ఏసై నేను దీవించాను. కొంతమంది బంగారం, డబ్బే ఉంటుంది వీళ్ళ దగ్గర, బంగారం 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 సంపాదించి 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 ఒకడొకడు వచ్చి బాగున్నావా అక్కడ కాకి తన్నిపోయినట్టు తన్నిపోతాడు, తన్నిపోతాడు. అప్పుడు అంటే ఓ నా పరువు బంగారము. ఎందుకు సుఖమేముంది? ఆ? మా ఆవిడికి ఒకే ఒక అరతులం ఉండేదండి బంగారం, ఒకే ఒక అరతులం ఉండేది. మా సేవకులు కష్టాల్లో ఉన్నాడని చెప్పి ఇచ్చాను, అంతే ఇచ్చాను. ఎప్పుడైతే ఇచ్చినానో రెండో రోజు తనతో దేవుడు మాట్లాడాడు, మొత్తం సమర్పించేసుకుంది, ఏవి పెట్టుకోలేదు, సమర్పించేసుకుని తీసింది. కానీ లేడీస్ ఆశ ఎలాగుంటుందో తెలుసా? కొనాలి, పెట్టుకోవాలి, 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 పెట్టుకోండి తప్పులేదు. కానీ దాని అదే జీవనాధారం మనం బ్రతికేవా అయిపోయిందే, అయిపోద్ది. డబ్బు జీవనాధారం కాదు, బంగారం జీవనాధారం కాదు. కానీ సామెతలు 22 మొదట్లో చెప్తున్నాడు, బంగారం కంటే మంచి పేరును అని చదివినా సామెతలు 22 ఒకసారి ఆ మాట చెప్పి ముగించేస్తాను. డబ్బు బంగారం కంటే ఏది మంచిదో చెప్తున్నాను.
గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయము కోరదగినది.
గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే అబ్బా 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 అబ్బా, ఏం మంచి మాట అండి ఇది.
దయయు.
గొప్ప ఐశ్వర్యం అంటే గొప్ప డబ్బు కంటే మంచి పేరు మేలట. అంటే మంచి పేరు కన్నా ధనం తక్కువనే కాదా?
అవును.
వెండి బంగారముల కంటే దయ, దయ కలిగిన మనస్సు ఎంత గొప్పదట తెలుసా? నీకాడ ఎండి బంగారములు అవసరంలే ప్రభుకి,
ఐశ్వర్యం.
ఐశ్వర్యానికి ప్రభుకి అవసరంలే. మనస్సు, హృదయము, నీ దిల్లు, దిల్లు అని అంటారు, ఏసు రక్తమే వస్తుంటాయి ఒక్కోసారి అలాగా. అది అవసరం ప్రభుకి, మనస్సు అవసరం. అంతేగాని నీ బంగారం నీ డబ్బు ఏసై అడిగాడు. చాలామంది అంటారు ఇప్పుడు ట్రోలింగ్ ఏమవుతుంది చెప్పమంటారా? ట్రోలింగ్ పాస్టర్ గారికి అట్ట 10% అట, దశంభాగం ఇవ్వాలట పాస్టర్ గారికి. అంటే దశంభాగం ఇవ్వకపోతే పాస్టర్ ప్రార్థన చేయడు. దీన్ని కూడా ట్రోల్ చేసి పారేస్తున్నారు. వాక్యాలు ఉన్నది చెప్తారే తప్ప, ఉన్నారు కొంతమంది ఉన్నారు అలాగా చేసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ విషయం నాకు అనవసరం. కానీ అందరినీ అలాగ అనకూడదు కదా, అందరినీ అలా వేలెత్తి చూపించకూడదు కదా, అది తెలుసుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి గెహాజీ లాంటి మనసు నాకు వద్దయ్యా, ఎలీషా లాంటి మనసు నాకు ఇవ్వయ్యా అని ప్రార్థన పెడతాం. ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.